Welcome to T G twenty four T V. నేను సుమలత. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలలో పింగిలి శ్రీపాల్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని పీఆర్టీయూటీఎస్ మండల ప్రధాన కార్యదర్శి కొండ సంజీవ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉపాధ్యాయులకు ముప్పై శాతం పీఆర్సీ ఇప్పించిన ఘనత శ్రీపాల్ రెడ్డిదే అని అన్నారు. మొదటి ప్రాధాన్యత ఓటు వేసి వారిని గెలిపించాలని ఉపాధ్యాయులను వారు కోరారు. ఈ కార్యక్రమంలో మండల బాధ్యులు మహిపాల్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, వినోద్ కుమార్ పాల్గొన్నారు.
ప్రియతమ నాయకులు పింగిలి శ్రీపాల్ రెడ్డి గారు ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా పోటీ చేయబోతున్నారు. తన యొక్క సేవలను కేవలం పిఆర్టీ సంఘ సభ్యుల సంక్షేమం కోసమే కాకుండా రాష్ట్రంలోని ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి అందే విధంగా ఉండాలని ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. గతంలోనే తన గత ప్రభుత్వంతో ఉపాధ్యాయుల సంక్షేమం కోసం ఏడున్నర ఇచ్చే పిఆర్సీని ముప్పై శాతం వచ్చే విధంగా తన పదేళ్ల సర్వీస్ని తృణప్రాయంగా వదిలేసి ముప్పై పర్సెంట్ ఇవ్వకపోతే ఉద్యోగ జీవితానికి రాజీనామా చేస్తానని సవాల్ విసిరి ఆ సవాలు తగ్గట్టు అసెంబ్లీలోనే గత ముఖ్యమంత్రితో ముప్పై ముప్పై శాతం పిఆర్సీ ఇప్పించిన ఘనత పింగిలి శ్రీపాల్ రెడ్డి గారిది. అటువంటి శ్రీపాల్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రమంతా ఎమ్మెల్సీగా ఎన్నుకోవాలి. ఉపాధ్యాయుల సంక్షేమం కోసం ఇంకా పదేళ్ల ఉద్యోగ జీవితం ఉన్నప్పటికీ ఉపాధ్యాయుల సంక్షేమం కోసమే ఎమ్మెల్సీగా రాబోతున్నారు. పింగిలి శ్రీపాల్ రెడ్డి గారు ఏ జిల్లా వెళ్ళినా, ఏ మండల కేంద్రం వెళ్ళినా, ఏ డివిజన్ వెళ్ళినా ఉపాధ్యాయ మిత్రులంతా బ్రహ్మరథం పడుతున్నారు. దీన్ని చూసి ప్రతిపక్ష పోటీ నాయకులు కూడా అదిరిపోయినట్టున్నారు. పింగిలి శ్రీపాల్ రెడ్డి గారు గత ఎమ్మెల్సీ ఆ అంటే అమెరికా, ఊ అంటే రోడ్డు ఎక్కించే తత్వం కాదు. ఉపాధ్యాయులు రోడ్డు ఎక్కకుండా ఎవరు ఎక్కడ వాళ్ళు అక్కడనే పనిచేసుకుంటూ ఉద్యోగ జీవితానికి ఎటువంటి ఆటంకం రాకుండా ఉపాధ్యాయుల సమస్యలన్నీ చక్కగా పరిష్కరించడంలో మొనగాడు. మిత్రులారా, ఇలాంటి యువ నాయకుడు ఎమ్మెల్సీలో మనందరి పక్షాన పోరాడాలంటే మనమందరం గట్టిగా మెజారిటీతో తొలి ప్రాధాన్యత ఓటు పింగిలి శ్రీపాల్ రెడ్డి గారికి వేసి గెలిపించగలరని మా నర్సన్నపేట మండల శాఖ పక్షాన అందరికీ సవినయంగా కోరుతున్నాను. జై శ్రీపాల్ రెడ్డి, జై పిఆర్టీఎస్.
జై పిఆర్టీ.
Ajay.
Please subscribe to T G twenty-four T V.
Uh, so please subscribe T G twenty-four T V.
Subscribe to T G twenty-four T V.
Please subscribe T G twenty-four T V.
ముఖ్యంగా ఈరోజు టీజీ ట్వంటీ ఫోర్ టీవీ చక్కటి వార్తలను ముందు ముందుకు ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి టీజీ ట్వంటీ ఫోర్లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So TG twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.